ఫోన్ ఉంటుంది చూడతాముడు నా ఫోన్ ఏది మరి మీ ప్రెస్ క్లబ్ సెక్రటరీ వెల్కమ్ ఆల్ ఆఫ్ యూ జర్నలిస్ట్ ఆఫ్ అనంతపురం సిటీ ఐఎమ్ డాక్టర్ రత్నాకర్ ఎంబీబీఎస్ గోల్డ్ మెడలిస్ట్ ఎల్ఎల్బీ ఎంబీఎంఏ జర్నలిజం నేషనల్ ప్రెసిడెంట్ ఫర్ రాక్స్ అండ్ బాల్ మహానాడు ఐ బీన్ ఇన్ దిస్ మూమెంట్ ఫర్ థర్టీ ఇయర్స్ కంటిన్యూస్లీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మిత్రులారా ఇది దేశవ్యాప్త ఉద్యమం కాబట్టి విలేకర్ సోదరులు అందరినీ కూడా నేను ప్రత్యేకంగా కోరేది ఒకటే నేను రెగ్యులర్గా వస్తూ ఉంటాను ఇక్కడ నుంచి ఇండియా మొత్తం మూమెంట్ ఇది మోడీ గారు మరి ఆయన చొరవతో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా జడ్జ్మెంట్ ఇప్పించడం జరిగింది కాబట్టి సీరియస్ పాయింట్స్ పోయంగా ఇప్పుడు ఆ ఎంగిలి మెతుకుల కోసమే ఆలోచించే విధంగా ఈ ఎంగిలిమెతుకులో షేర్స్ కోసమే ఆలోచించే విధంగా మనమంతా ఆలోచించే విధంగా ఉండాలనేదే ఈ రాజకీయ కుట్ర అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా నేను కానీ సంస్థ కానీ ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలు అభివృద్ధికి వ్యతిరేకం కాదన్న విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను మోడీ గారికి నిజంగా మరి ఎస్సీ లిస్టులో మిగతా కులాలను పైకి తీసుకురావాలనుకుంటే ఎస్సీ రిజర్వేషన్ పెంచి వారికి ఇచ్చేయాలి కానీ ఎంగిలి మిత్రుల పేరుతో పడేసేటటువంటి రిజర్వేషన్లు వాటాల కోసం కొట్టుకు అనేది కరెక్ట్ కాదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మిత్రులారా హిందీ మిత్రులారా భావర్వహినో సోనియే ఎస్సీ ఆరక్షణ వరకీ కనుగే బహానే దేశభరమే సభీ రాజనీతిక పార్టీ ఆ దళితకు కంజోర్ కర్రహిస్ హై హే సభి కో మిల్క లోక్ తాంత్రిక్ లడాయి కని చాయి లడనా హై మనం పోరాటం చేయకపోతే వి లూజ్ అవర్ ఎగ్జిస్టెన్స్ ఇన్ దిస్ కంట్రీ మనం కంప్లీట్గా ఎప్పటికీ కూడా బానిసలుగానే వాళ్ళు పడేసేటటువంటి ఇంగిలి మెతుకులుగా ఇంగిల్ ఇంగిలిమెతుకుల కోసమే కొట్టుకునే విధంగా మిగిలిపోతాం మిత్రులారా మీరు అనుకుంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి ఆల్రెడీ చట్టాలు చేశారు కదా ఇక చేసేదేముందని డోంట్ థింక్ దట్ ది కాంటు బి చేంజ్ ఇజ్ టు బి గీత వాట్ ఇస్ దట్ ఈజ్ ఇట్ గీత ఆర్ బైబిల్ ఆర్ కురాన్ దట్ ఇస్ నాట్ టు బి చేంజ్ డోంట్ థింక్ దట్ ది కాంట్ బి చేంజ్ అవి చేంజ్ చేయలేము అనుకోకండి మిత్రులారా ప్రజాస్వామ్యలో పీపుల్ ఆర్ సుప్రీం ఇన్ డెమోక్రసీ మనం ప్రజలిస్తే మనం కంటిన్యూస్గా రిలెంట్లెస్గా శాంతియుతంగా పోరాటం చేస్తే ఏ చట్టాలను అయినా సరే వెనక్కి తీసుకోవాల్సి మరి రైతు చట్టాల విషయంలో చట్టాల విషయంలో మనం అందరం చూసాం రైతులందరూ కూడా నార్త్ ఇండియాలో మరి ధర్నాలు కానీ ప్రజాస్వామ్యంతో పోరాటం చేస్తే వాళ్ళంతా కూడా మోడీ తోకముడుచుకుని వెనకబోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి మిత్రులారా అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి చేస్తూ ఉన్నాయి మోడీ గారైతే మరి పగబడేసి ఈ దేశంలో ఎస్సీ లిస్ట్లో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలు కూడా డెవలప్ అయినటువంటి కులాల్ని పూర్తిగా తొక్కేసేటటువంటి కార్యక్రమం ఇది ఎందుకంటే మనం ఇప్పుడు కూడా ఆ ఎంగిలిమెతుకుల కోసమే కొట్టుకు చావాలి అలాగే మరి అన్ని అన్ని భాషల్లో అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులందరికీ కూడా ఈ జడ్జిమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా నిరంతర పోరాటం కొనసాగిస్తూ ఉన్నాం అలాగే అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి దళిత సోదరులందరూ గమనించాలి ఆర్ నాట్ ఎగ్నెస్ట్ ఎనీ కాస్ట్ ఆఫ్ ఎనీ కాస్ట్ ఇన్ ద షెడ్యూల్ క్యాస్ట్ లిస్ట్ ఇది దళితుల ఐక్యతపై రాజకీయ కుట్ర మోడీ బీజేపీ కలిసి చేస్తున్నటువంటి కుట్ర దీనికి దీంట్లో చంద్రబాబు భాగస్వామ్యం అనే విషయాన్ని మీరందరూ గమనించాలి మిత్రులారా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తాం అంబేద్కర్ చెప్పారు రెలెంట్లాస్ ఫైట్ చేయమని కంటిన్యూస్గా పోరాటం కొనసాగించాలి మిత్రులారా కొనసాగించకపోతే మనం ఈ దేశంలో పూర్తిగా ఉనికిని కోల్పోతాం అందుకనే నేను చెప్పేది ఒకటే మోడీజీ లిస్ట్ మీ బాకీ జాతీయం పరగ్రాఫ్కి వస్తారు హే అగర్ ఆప్ సచ్చా దోస్తి ప్రేమ హరక్షణ టెన్ పర్సెంట్ బడాకర్ బాకీ జాతీయకు దానా చాయి మోడీజీ ఆ సక్తే కాం కరే లేకి దళిత జాతీయకు విభజిత నా కరే యాం దేశ అచ్చాన మోడీజీ ఇదే విషయాన్ని చెప్తూ వచ్చాను మిత్రులారా మరి మీరంతా కూడా ఈ పోరాటానికి మద్దతు ఇవ్వాలని తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా బంధువులారా ఇప్పటికీ దరిదాపుగా మరి నార్త్ నార్త్ కోస్ట్ ఆంధ్రాలో శ్రీకాకుళంలో మొదలెట్టి అన్ని జిల్లాల్లో అవేర్నెస్గా ఒక మెసేజ్ ఇవ్వాలి వాట్ ఈస్ హ్యాపెనింగ్ రిగార్డింగ్ ది షెడ్యూల్ క్లాసిఫికేషన్ ఆఫ్ ఎస్సీస్ అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది మరి కాంగ్రెస్ పార్టీ ఇఫ్ యూ డీడ్ ఫర్ ది సబ్ క్లాసిఫికేషన్ ఆఫ్ ఎసీస్ ఇన్ ఎ కార్నర్ ఆఫ్ ఇండియా పంజాబ్ అండ్ ద స్టేట్స్ ఆఫ్ పంజాబ్ అండ్ హర్యానా మోడీ డీడ్ ఫర్ ది ఎంటైర్ ఇండియా కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిసారిగా ఈ దేశంలో ఎస్సీ వర్గీకరణ తెర మీదకి తీసుకొస్తే మన మోడీ సారు ఈ ఎస్సీ వర్గీకరణ దేశం మొత్తం మీద చేయడం జరిగింది మిత్రులారా ఇది చాలా దారుణమైనటువంటి ఇష్యూ ಮರೆ ಎಸ್ಸಿ ತೊಕ್ಕೇಸೇಟವಾದ ಕಾರ್ಯಕ್ರಮ ಕಟ್ಟಿ ನನ್ ಭಾನು ಸಹೋದರಿ ಸಹೋದರಗಳ ಎಲ್ಲರಿಗೂ ವನಕಂ ಎಂದ ಪ್ರಿಯ ಕನ್ನಡ ಮಲಯಾಳಿ ಸಹೋದರಗಳೇ ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ ಕೂಡ ಈ ಪೋರಟೋದ ಭಾಗಸ್ವರು ಕಾವೆಲ್ಲ ನನ್ನ ಆತ್ಮೀಯ ಕನ್ನಡ ಸ್ನೇಹಿತರೆ ಪ್ರಿಯ ಗುಜರಾತಿ ಮಿತ್ರೋ ನನ್ನ ಕನ್ನಡ ಸ್ನೇಹಿತರೆ ನೀರಂದರು ಕೂಡ ಎಲ್ಲರೂ ಈ ಮೂಂಟ್ ವನ್ನಿಟ್ಟೆ ಜನಾಧಿಪತ್ಯ ಸಾಮರ ನಡತಿ ಇಲ್ಲ ನಮಗೆ ಒಂದು ನೆಲೆ ನಿಲ್ಪ ಈ ನಾಟಿ ಉಂಡವಿಲ್ಲ ನಿಲ್ಲರ್ಕು ಪರಿಕ gabati we, we should all think of seriously we should fight continuously relentlessly without opting for any non-violence peacefully